రెండు వేల పద్నాలుగులో కూడా ఎన్నికల మేనిఫెస్టో అని చెప్పాడు, దత్తపుత్రుడిని తెచ్చుకున్నాడు, ఢిల్లీ నుంచి మోడీ గారిని తెచ్చుకున్నాడు. ఈ పాంప్లెట్ లో చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టాడు, ముఖ్యమైన హామీలు అని చెప్పి దీంట్లో రాశాడు. ఈ పాంప్లెట్ ప్రతి ఇంటికి పంపించారు. ఇందులో వీళ్ళు రాసిన విషయాలు, రైతులకు రుణమాఫీ చేశాడా, డ్వాక్రా పొదుపు సంఘాల రుణాలన్నీ పూర్తిగా రద్దు చేస్తామన్నాడు, ఒక్క రూపాయి అయినా మాఫీ చేశాడా అని అడుగుతా ఉన్నా. ఇంకొకటి, ఆడబిడ్డ పుట్టిన వెంటనే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేస్తామన్నాడు, ఒక్క రూపాయి అయినా డిపాజిట్ చేశాడా అని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా. మరో ముఖ్యమైన హామీ, ఇంటింటికి ఒక ఉద్యోగం ఇస్తాం, ఉద్యోగం ఇవ్వలేకపోతే ఉపాధి ఇస్తాం, ఉద్యోగం వచ్చే వరకు నెల నెల రెండు వేలు నిరుద్యోగ భృతిగా ఇస్తాం, అంటే ప్రతి ఇంటికి లక్ష ఇరవై వేలు ఇచ్చాడా అని అడుగుతా ఉన్నా మీ అందరితో కూడా. అర్హులైన వాళ్ళందరికీ మూడు సెంట్ల స్థలం, కట్టుకునేందుకు పక్కా ఇల్లు, ఒక్క సెంటు స్థలమైనా కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చాడా అని అడుగుతా ఉన్నా మీ అందరితో. పదివేల కోట్లతో బీసీ సబ్ప్లాన్, చేనేత పవర్ లూమ్స్ రుణాల మాఫీ అన్నాడు, మహిళల రక్షణకు ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నారు, రాష్ట్రాన్ని సింగపూర్ మించి అభివృద్ధి చేస్తామన్నారు, ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నాడు. మీ జిల్లాలో ఏమన్నా హైటెక్ సిటీ ఎక్కడైనా కనిపించిందా అని అడుగుతా ఉన్నా. ఇంటింటికి పంపించిన ఈ పాంఫ్లెట్లో కనీసం ఇందులో ఒక్కటంటే ఒక్కటైనా చేశాడా అని అడుగుతా ఉన్నా. చేశాడా? చేశాడా? చెప్పండి, చేశాడా? ఇలా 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 ఇలా.